శ్రీ గురుభ్యో నమః. ప్రియాత్మ స్వరూపులైన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియచేస్తూ భగవద్గీత 10వ అధ్యాయం 37వ శ్లోకాన్ని ఈవేళ మనం పరిశీలన చేసుకుందాం. వృష్టీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయ మునీనామప్యహం వ్యాసః కవీనా ముసనా కవిః. భగవానులు చెబుతూ ఉన్నారు. భగవద్గీత ప్రాముఖ్యత ఇక్కడ మనకు చాట తెలువవుతూ ఉన్నది. భగవద్గీతను చెప్పిన వాళ్ళు ఎవరు, వినిన వాళ్ళు ఎవరు, ఎవరు వీళ్ళంతా కూడా ఇంతదాకా ఈ యొక్క ప్రకృతిలో భగవత్ విభూతులను అర్జునుల వారు అడిగినటువంటి ప్రశ్నలకు క్లుప్తంగా సమాధానం ఇస్తూ వచ్చి ఇక్కడ నేను వంశీయులలో వసుదేవుని పుత్రుడగు వాసుదేవుడను అనగా శ్రీకృష్ణుడను నేను అంటూ ఉన్నాడు. పాండవులలో అర్జునుడను కూడా నేనే అంటూ ఉన్నాడు. మునులలో వేదవ్యాస మునీంద్రుడను కూడా నేనే అంటూ ఉన్నాడు. కవులలో శుక్రాచార్యుడను నేనే అయి ఉన్నాను అంటూ ఉన్నాడు భగవానుడు. అన్నిటిలో ఉన్నది నేనే, నా స్వరూపమే అంతా ఉన్నది అర్జున. నీలో ఉన్నది, వ్యాస మహర్షిలో ఉన్నది, మునులలో ఉన్నది, అందరిలో ఉన్నది కూడా నేనే అని ఇక్కడ మనకి చాట తెల్లు చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే సర్వ ప్రాణులలో ఉన్నది పరమాత్మనే అయినప్పటికీ కూడా తన యొక్క ప్రవర్తన బట్టి, తన యొక్క ప్రయత్నపూర్వకమైనటువంటి ఆలోచన విధానాన్ని బట్టి అక్కడ పరమాత్మ వ్యక్తిత్వం అనేది ప్రకటితమవుతూ ఉంది అని మనం ఇక్కడ గమనించాలి. పాండవులలో అర్జునుడును, మునులలో వ్యాసులును తానే అని భగవానుడు చెప్పుటచే గీతను వినినట్టి అర్జునుడును శ్రీమన్నారాయణుడే, లిఖించినట్టి వ్యాసులును శ్రీమన్నారాయణుడే, ఇరువురును సాక్షాత్తు భగవత్ స్వరూపులే అని స్పష్టమవుతున్నది. కనుకని గీత సన్నివేశము నాకింతటి మహత్తు చేకూరినది. ఇక్కడ ఈనాటి కాలములో కూడా భగవద్గీతను మనము అందరము కూడా స్మరణ చేసుకోవాలి అనే భావన వచ్చినది అంటే వీళ్ళు అందరూ కూడా మనలో ఉన్నారు కాబట్టి మనము భగవద్గీతని శ్రవణం చేసుకోవాలి అనే ఒక భావన మనకు కలుగుతూ ఉన్నదే కానీ లేకపోతే కలగడానికి వీలు లేదు. ఇది ముమ్మాటకి భగవద్గీత చెప్పినటువంటి సత్యం. కవీనా ముసనా కవి, కవి అనగా ఎవరు? గొప్ప విజ్ఞానము గలవాడని అర్థము. ఉశనా కవియు అనగా భృగు మహాముని కుమారుడగు శుక్రాచార్యుడు అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. సత్యము సత్యముగా తెలుసుకున్న వాళ్ళు అందరూ కూడా కవులే. నిజాన్ని నిజముగా తెలుసుకున్న వాళ్ళు వాళ్ళు యోగి పుంగవులే. ఇందులో ఏమీ అనుమానము లేదు. సాక్షాత్ గీతను రచించినటువంటి వాళ్ళు కూడా శ్రీమన్నారాయణులే, గీతను వినినటువంటి వాళ్ళు కూడా శ్రీమన్నారాయణులే, గీతను చెబుతూ ఉన్నటువంటి వాళ్ళు కూడా శ్రీమన్నారాయణులే. అంటే మిగతా వాళ్ళు అంతా శ్రీమన్నారాయణ స్వరూపము కాదా అంటే అందరూ శ్రీమన్నారాయణ స్వరూపమే. కానీ ఎవరికైతే ఈ సత్యాన్ని తెలుసుకోవాలి, ధర్మాన్ని ధర్మంగా తెలుసుకోవాలి, సత్యాన్ని మనం సత్యం నిరూపణ కావాలి, మనకు నిజ దైవం ఏమిటో తెలియబడాలి అనే ఒక సత్సంకల్పం ఎవరికి కలుగుతుందో వారిలో ఉన్నటువంటి నారాయణ స్వరూపం వ్యాపకమై ప్రకటితమవుతుంది, వ్యక్తమవుతుంది. అవ్యక్తంగా ఉన్నటువంటి ఆ యొక్క శక్తి వ్యక్తమవుతుంది. అంతేకాని ఒకరిలో ఉన్నది ఒకరిలో లేదు దైవం అనడానికి వీలు లేదు. సర్వత్రా ములుగృచ్చ సందు లేక నిండి నిమిడీకృతమై ఉన్నది పరమాత్మ. సర్వం సద్గురు కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.